బోయింగ్ సంస్థ రూపొందించిన స్టార్ లైనర్ తొలి మానవ సహిత యాత్ర విజయవంతమైంది. యాత్రలో అవాంతరాలు వచ్చినా ఇద్దరు వ్యోమగాములు ప్రయాణిస్తున్న క్యాప్సూల్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో అనుసంధానమైంది. స్టార్ లైనర్ సామర్థ్యాన్ని పరీక్షించేందుకు భారత సంతతికి చెందిన వ్యోమగామి Sunitha Williams తో పాటు బుచ్ విల్మోర్ అంతరిక్ష యాత్రను చేపట్టారు. వీరిద్దరూ అంతరిక్ష కేంద్రంలోకి అడుగుపెట్టగానే అక్కడ సందడి వాతావరణం నెలకొంది. గంట కొట్టి వ్యోమగాములను అంతరిక్ష కేంద్రంలోకి ఆహ్వానించడంతో Sunitha Williams dance చేస్తూ తన సంతోషాన్ని అందరితో పంచుకున్నారు.
భారత సంతతికి చెందిన Sunitha Williams మూడోసారి రోదసిలోకి చేరుకున్నారు. బోయింగ్ సంస్థ రూపొందించిన స్టార్ లైనర్ తొలి మానవ సహిత వ్యోమనౌకలో Sunitha Williams తో పాటు మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి విజయవంతంగా అడుగుపెట్టారు. ఈ సందర్భంగా వ్యోమగాములకు అక్కడ ఘన స్వాగతం లభించింది. సంప్రదాయం ప్రకారం ఈ ఇద్దరి వ్యోమగాముల్ని గంట కొట్టి అంతరిక్ష కేంద్రంలోకి ఆహ్వానించారు. చాలా కాలం తర్వాత Sunitha Williams అంతరిక్ష కేంద్రంలోకి చేరుకోవడం ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయింది. అక్కడికి చేరుకోగానే Sunitha Williams dance చేసి తన ఆనందాన్ని అక్కడున్న వారితో పంచుకున్నారు. ఇప్పటికే అంతరిక్ష కేంద్రంలో ఉన్న ఏడుగురు వ్యోమగాముల్ని ఆమె ఆలింగనం చేసుకుని తన సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇందుకు సంబంధించిన వీడియోని బోయింగ్ స్పేస్ ఎక్స్లో పోస్టు చేసింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఐఎస్ఎస్లో గ్రావిటేషనల్ ఫోర్స్ లేకపోవడంతో గాల్లో తేలుతూనే Sunitha Williams dance చేశారు. ఐఎస్ఎస్లో ఉన్న వారంతా తన కుటుంబ సభ్యులాంటి వారిని కలుసుకోవడం సంతోషంగా డాన్స్ చేసి సెలబ్రేట్ చేసుకున్నట్టు Sunitha Williams తెలిపారు. బోయింగ్కు చెందిన స్టార్ లైనర్కు ఇదే తొలి మానవ సహిత యాత్ర. కొద్ది రోజుల క్రితమే Sunitha Williams, బుచ్ విల్మోర్లు ఐఎస్ఎస్ చేరుకోవాల్సి ఉంది. అయితే రాకెట్లో వచ్చిన సమస్యల కారణంగా ప్రయోగాన్ని నిలిపివేశారు. అయితే తాజాగా వీరి ప్రయాణానికి ముందు హీలియం లీకేజీ కారణంగా వ్యోమనౌకలోని గైడెన్స్ కంట్రోల్ థ్రస్టర్లలో ఇబ్బందులు వచ్చాయి. గంట ఆలస్యమైనప్పటికీ ఐఎస్ఎస్తో ఈ స్టార్ లైనర్ ఐఎస్ఎస్తో సక్సెస్ఫుల్గా కనెక్ట్ అయింది. ఐఎస్ఎస్కు చేరే సమయంలో వ్యోమనౌకలోని నియంత్రణ వ్యవస్థలను వీరిద్దరూ పరీక్షించారు. ప్రయాణం చేస్తున్న సమయంలోనూ హీలియం లీకేజీ సమస్య వేధించింది. అయితే దీనివల్ల వీరిద్దరికీ ఎలాంటి ఇబ్బంది తలెత్తలేదని బోయింగ్ సంస్థ తెలిపింది. హీలియం లీకేజీ అయిన వ్యోమనౌకలో పుష్కలంగా హీలియం నిల్వలు ఉన్నట్టు తెలిపారు. ఈ క్యాప్సూల్ ఐఎస్ఎస్తో అనుసంధానమయ్యే సమయానికి దక్షిణ హిందూ మహాసముద్రానికి 400 కిలోమీటర్ల ఎత్తులో విహరిస్తున్నట్టు బోయింగ్ సంస్థ తెలిపింది. ఇక Sunitha Williams కల్పనా చావ్లా తర్వాత అంతరిక్షంలోకి వెళ్లిన రెండో భారతీయురాలిగా గుర్తింపు పొందారు. కల్పనా చావ్లా రెండోసారి అంతరిక్షంలోకి వెళ్లి తిరిగొస్తుండగా ఆమె ప్రయాణిస్తున్న కొలంబియా స్పేస్ షటిల్ పేలిపోయింది. దీంతో చావ్లాతో సహా ఏడుగురు వ్యోమగాములు ప్రాణాలు కోల్పోయారు.
ఇదిలా ఉండగా గత నెలలో స్టార్ లైనర్ అంతరిక్ష ప్రయోగానికి సిద్ధమైంది. స్టార్ లైనర్ రాకెట్లో సాంకేతిక లోపం తలెత్తింది. మరికాసేపట్లో అట్లాస్ వి రాకెట్ ఎగురుతుందనగా లోపాన్ని గుర్తించిన శాస్త్రవేత్తలు ప్రయోగాన్ని నిలిపివేశారు. అయితే స్టార్ లైనర్ సామర్థ్యాన్ని క్షుణ్ణంగా పరిశీలించేందుకు ఈ ప్రయోగాన్ని చేపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే Sunitha Williams, బుచ్ విల్మోర్ ఇందులో ప్రయాణించి అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. వీరిద్దరూ వారం రోజుల పాటు ఐఎస్ఎస్లో గడపనున్నారు. గతంలోనూ Sunitha Williams రెండుసార్లు అంతరిక్ష యాత్ర చేపట్టారు. 2006, 2012లో ఆమె ఐఎస్ఎస్కు వెళ్లారు. మొత్తం 50 గంటల 40 నిమిషాల పాటు స్పేస్ వాక్ చేశారు. 322 రోజుల పాటు ఆమె అంతరిక్షంలో గడిపారు. స్వతహాగా మారథాన్ రన్నర్ అయిన Sunitha Williams ఐఎస్ఎస్లోనూ మారథాన్ చేశారు. అంతరిక్షంలోకి అడుగుపెట్టినప్పటికీ తాను దైవాన్ని నమ్ముతానని చెబుతున్నారు Sunitha Williams. అందుకు నిదర్శనంగానే తన ఇష్టదైవం గణేశుడి ప్రతిమను తన వెంట అంతరిక్షానికి తీసుకెళ్లారని తెలిసిందే. గతంలో రెండుసార్లు భగవద్గీత కాపీలను తన వెంట అంతరిక్షంలోకి తీసుకెళ్లినట్టు Sunitha Williams పలు ఇంటర్వ్యూలలో గుర్తు చేశారు. ఈసారి వినాయకుడు తనతో ఉంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా తన ప్రయాణం సక్సెస్ఫుల్ అవుతుందని గతంలో ఆమె వెల్లడించారు. వినాయకుడు తన వెంట ఉంటే ప్రయాణంలో తనకు అదృష్టం కూడా కలిసి వస్తుందని ఆమె చెప్పారు. అందుకే తన వ్యక్తిగత వస్తువులలో భాగంగా ఈసారి ఆమె గణేశుడి విగ్రహాన్ని తీసుకెళ్లినట్టుగా తెలుస్తోంది.